పోటీ బటన్స్ మనకి బాల్స్, ధర్మాకోల్ బాల్స్ లేకుండా పోటీ బటన్స్ ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను, టిప్ చెప్తాను చూడండి. పోటీ బటన్స్ తయారు చేయడానికి వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి. వేస్ట్ క్లాత్తో ఏం చేయాలంటే ఇదిగోండి, ఇటు రెండు అంగుళాలు, ఇటు రెండు అంగుళాలు సమానంగా కట్ చేసేసుకొని ఇలా పెట్టేసేసుకోవాలి. ఇంకోండి ఇలాగా ఇలాగా వేస్ట్ క్లాత్ ఉంటుంది. వేస్ట్ క్లాత్ తీసుకొని ధర్మాకోల్ బాల్స్ లేకుండా కూడా మనం ధర్మాకోల్ బాల్స్ తయారు చేసుకోవచ్చు. ఇలా పెట్టేసేసి ఇదిగోండి ఇలాగా పెట్టేసి ఇలా పెట్టేసేసుకోండి. పెట్టేసేసుకున్న తర్వాత ఇదిగోండి దారాన్ని తీసేసుకొని ఈ దారాన్ని కొంచెం మన ఈ ఫింగర్ ఉంటుంది కదా, ఆ ఫింగర్కి ఇలా కింద పెట్టేసేసి ఇదిగోండి ఇలా చుట్టేసేసుకోండి. ఇలా చుట్టిన తర్వాత ఇలా చుట్టుకుంటూ కిందకి రండి. ఇలా ఇలాగా ఇలా చుట్టుకున్న తర్వాత ఇక్కడ మన పూలమాలలు వేసేసి ఇది కట్ చేసేసేయండి పీస్ని అడుగున.